Media మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. సో ఈ ప్రెస్ మీట్ దేనికి సంబంధించి అంటే, నిన్న ఉదయం 6 గంటలకు EMRS అంటే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ పెదబయలులో చదువుతున్న ముగ్గురు విద్యార్థులు, వీళ్ళు 10th class సంబంధించిన విద్యార్థులు. వీళ్ళ పేర్లు అరవింద్, అశోక్, సాయి తేజ. వీళ్ళందరూ కూడా హుకుంపేట మండలంకి చెందిన వాళ్ళు. సో వీళ్ళు నిన్న మార్నింగ్ అంటే ఉదయం 6 గంటలకు నిన్న వీళ్ళు ఆ స్కూల్లో చదువుతున్నప్పుడు వీళ్ళు ఆ స్కూల్ అంటే వీళ్ళకి చదువు కొంచెం ఇంట్రెస్ట్ లేకపోవడం, కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే, నిన్న అరౌండ్ 6 o'clock morning ఆ స్కూల్ నుంచి వీళ్ళు తప్పించుకొని వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇవాళ మధ్యాహ్నం మాకు అరౌండ్ 2 to 30కి వాళ్ళ ప్రిన్సిపాల్ గారు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, వెంటనే దానికి మనము crime number 39/25 under head boys missing case Pedabayalu స్టేషన్లో FIR issue చేయడం జరిగింది. చేసిన వెంటనే SP sir instructions మేరకు దీని మీద వెంటనే మన దగ్గర ఉన్న వెహికల్ చెకింగ్ పాయింట్స్ అన్నీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏవైతే సోషల్ మీడియా గ్రూప్స్ ఉన్నాయో ఆ గ్రూప్స్లో ఈ అబ్బాయిల తాలూకా ఫొటోస్, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా వాట్సాప్ గ్రూపుల్లో ఫాస్ట్గా షేర్ చేయడం, దీంతోపాటు ప్రత్యేక బృందాలు ఫామ్ చేసి హుకుంపేట ఎస్ఐ గారు, అరకు సిఐ గారు, అరకు ఎస్ఐ గారు, తర్వాత పెదబయలు ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా వేరే వేరే బృందాలుగా మారి దీన్ని గాలింపు చర్యలు చేపట్టడం. దీంతోపాటు ఈ సీసీటీవీస్ ఏవైతే ఉన్నాయో అంటే కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ సీసీటీవీ ఫుటేజ్ ఉంటాయి, అవి కూడా మనము వెరిఫై చేయడం స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేయంగా ఈ ప్రాసెస్ ఉండగానే అరకు సంతబయలులో ఉన్న బొత్తల సుబ్రహ్మణ్యం గారు చాలా రెస్పాన్సిబుల్గా ఆ పిల్లల్ని అంటే సోషల్ మీడియా చూసిన వెంటనే ఈ పిల్లలు వాళ్ళే కదా, మిస్ అయిన పిల్లలు వాళ్ళే కదా అని వెంటనే వాళ్ళు పసిగట్టి లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేశారు. సో ఈ సందర్భంగా నేను బొత్తల సుబ్రహ్మణ్యం గారిని నేను అభినందిస్తున్నాను. పోలీసు వీళ్ళకు వెంటనే ఇన్ఫార్మ్ చేసి చెప్పినందుకు అభినందిస్తున్నాను. ఈ పిల్లలకి అడిగాము, అంటే ఏం జరిగింది నిన్న అని అన్నప్పుడు పిల్లలు మార్నింగ్ ఉదయం 6 గంటలకు వీళ్ళకు చదువు కొంచెం ఇంట్రెస్ట్ లేకపోవడం, అది తట్టు కొంచెం వీళ్ళ మీద మార్క్స్ సరిగా రాకపోవడం, కొంచెం ప్రెషర్ పేరెంట్స్ మీద ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు నిన్న మార్నింగ్ మిస్ అయ్యి పెదబయలు నుంచి పాడేరుకు వచ్చి, పాడేరు నుంచి అరకు వచ్చారండి. అరకులో ఇందులో ఒక అబ్బాయి అరవింద అబ్బాయి పేరు బాబు అరవింద్ దాంతోపాటు టీమ్స్గా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన పెదబయలు ఎస్ఐ గారికి, అరకు సిఐ గారికి, అరకు ఎస్ఐ గారికి, హుకుంపేట ఎస్ఐ గారికి బృందాలుగా ఫామ్ అయ్యి దీన్ని ఏర్పాటు చేసినందుకు అందరినీ అభినందిస్తున్నాను. దీంతో పాటు ఈ సందర్భంగా ఎవరైతే కొత్తల సుబ్రహ్మణ్యం గారు ఉన్నారో వాళ్ళకు కూడా మీ తరఫున, మా పోలీస్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కేసు కూడా మొత్తం మనం 2 అవర్స్లో ట్రేస్ చేయడం జరిగిందండి. Thank you.
నన్ను కట్ చేసేయండి.
మీ లాంగ్వేజ్ అండి. అంటే చాలా మంది వీటికి వడ్డేనంటే లైఫ్ స్టైల్ ఒకటి. ఇప్పుడు ఎక్కడ కూడా.